అలసిన ఆశలకు నేస్తంగా, గుండె బలపు అండై నేనుంటానమ్మా. చెదిరిన కలలకు చేసాయంగా, రెక్క తోడు నేనై నడిపిస్తానమ్మా. అందరికీ నీడై నిలిచే గగనంలా వెన్నెలనిస్తుంది నా ప్రేమ.
మాకు లాక్డౌన్లో అన్నం లేనప్పుడు, మేము పస్తులు పండుకున్నప్పుడు ఆటో డ్రైవర్ వచ్చి మా పస్తులు ఎప్పుడైనా అన్నం పెట్టేది. ఆయన ఆకలి తీర్చిపోతుంది. ఊరు ఇచ్చేవాళ్ళు సార్, ఊరు సాయం చేసేవాళ్ళు లేరు. మాకు ఊరు లేదు, ఈయన వచ్చి ఇచ్చిపోతున్నాడు సార్. మాకు ఎప్పుడైనా కూడా ఈయన వచ్చి ఇచ్చిపోతుంటాడు. పస్తులు పండుకున్న రోజులు ఉన్నాయి. ఈ ఆటో డ్రైవర్ వచ్చేది, మాకు ఆకలి తీర్చిపోతున్నాడు. మేము ఆడ 10 మంది ఉంటే మాకు 10 మందికి ఇచ్చిపోతున్నాడు సార్.
కరోనా దెబ్బకి ఎవరు అన్నం లేక ఇబ్బంది పడుతున్నాం. మా అన్న కరోనా దెబ్బకి అన్న ఆటో డ్రైవరు అన్నం తెచ్చి చేస్తున్నాడు. అయ్యా, సాయం చేయండి అయ్యా. అయ్యా, పుణ్యాలు దండాలు అయ్యా, ఉంటాయి.